హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. చాలా రోజులకు చెప్తున్నానేంటి అనుకోకండి. జనవరి మొత్తం మనకు ఒక స్పెషలే కాబట్టి మళ్ళీ చెప్తున్నాను అనమాట. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ అందరికీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వ్లాగ్ని స్టార్ట్ చేసేస్తున్నా. రాత్రి పన్నెండు గంటలకండి ఇది, థర్టీ ఫస్ట్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి. ఇంకా పడుకునే ముందే డిసైడ్ అయిపోయాను అనమాట పిల్లలకి సర్ప్రైజ్ చేద్దామనేసి. సో పడుకున్నారు వీళ్ళు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, నా పిల్లలు అందరూ ఉన్నారు. ఇంకా వీళ్ళని లేపాను. వీళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, కాకపోతే చెప్పలేదు. ఇది అందరితో కలిసి ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. నైట్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్ మొత్తంలో ఉంటుంది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాతో చెప్పండి. యాక్చువల్గా ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది, కాకపోతే కొంచెం వర్క్స్ ఉన్నాయి. అవి ఏం వర్క్స్ ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇయర్ అంతా కూడా అందరికీ బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. మీరు కూడా అలాగే విష్ చేయండి, నన్ను బ్లెస్ చేయండి. రాత్రి పన్నెండు గంటలకి మేమైతే కేక్ కట్ చేస్తున్నాము. ఏంటంటే ట్యూస్డే ఫ్రైడే నాన్ వెజ్ ఏమి ఉండదు మా ఇంట్లో, కాబట్టి ప్యూర్ వెజ్ కేక్ రెడీ చేయించాము. ఇంటి దగ్గరే ఒక సిస్టర్ రెడీ చేస్తారు, తను కంప్లీట్ వెజ్ అనమాట. నాన్ వెజ్ కేక్స్ అంటే ఎగ్ యాడ్ లేకుండా చేస్తారు. అందుకోసం చాలా ఇష్టంగా తెప్పించుకున్నాము. చాలా మంచి మంచి ఫ్లేవర్స్ ఉంటాయి. మన పిల్లలకి ఏదైతే నచ్చుతుందో అదే తెప్పించాలి అన్నట్టుగా, ఎంతైనా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదండి, కంప్లీట్ ఫ్యామిలీతో, కాబట్టి వాళ్ళ ఫేవరెట్ ఫ్లేవరే తెప్పించానమాట. సో అందరికీ విష్ చేస్తున్నానండి. వాయిస్ అంతా మ్యూట్ చేశాను. చాలా అల్లరల్లరి గోల గోల. ఈవెన్ మా పిల్లల్లో వన్ ఇయర్ బాబు ఉన్నాడు, అబ్జర్వ్ చేశారా? మన చిన్నోడు, తమ్ముడు కొడుకు, వాడు కూడా హ్యా అరుస్తూనే ఉన్నాడు వచ్చి రాని మాటలతో. మేము హ్యాపీ న్యూ ఇయర్ అని ఇట్లా గట్టిగా అరుస్తున్నాం కదా, వాడు కూడా అరుస్తున్నాడు చూడండి. మాతో పాటు మెలకు ఉన్నాడు. పిల్లలు కాసేపే పడుకున్నారండి, పడుకున్నారు. నేను లేపిన తర్వాత కొంచెం తొందరగానే లేచారు, ఎందుకంటే వాళ్ళకి కూడా న్యూ ఇయర్ వస్తుందంటే చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. ఇంకా మా వారు, మా తమ్ముడు కనిపించట్లేదు అనుకుంటున్నారు కదా వీడియోలో, వాళ్ళు పైన సెలబ్రేట్ చేసుకుంటున్నారు విత్ ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళకి కిందికి రావడానికి కాస్త టైం పట్టింది. మనం ఎందుకు టైం వేస్ట్ చేయడం అన్నట్టుగా కింద మేమైతే కేక్ కట్ చేయించినాము పిల్లలతో. కేక్ కట్ చేయించిన తర్వాత ఒకరికొకరు కేక్ తినిపించేసుకున్నాము. న్యూ ఇయర్ విష్ చేసుకొని చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఎవ్రీ ఇయర్ ఏమంటే మనము బయట సెలబ్రేట్ చేసుకున్నాం చాలా వరకు. కాకపోతే ఈసారి కొంచెం వర్క్స్ హెవీ అయిపోయినాయి, జర్నీలు ఎక్కువ అయిపోయినాయి. వెళ్ళడము, రావడము, తిరగడము ఇదంతా చాలా అయిపోయింది. టైర్డ్గా ఉండే. సో ఎక్కడ ప్లాన్ చేయలేదు, ఇంట్లోనే చేసుకున్నాము. ఇంకా ఇంట్లో కేక్ కట్టింగ్స్ అంతా అయిపోయిన తర్వాత మాత్రం ఇంటి ముందర కాసేపు ఉన్నాము. అది కూడా దీంట్లోనే యాడ్ చేశాను చూడండి. మీరందరైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారు కదా. ఎంతమందికి న్యూ ఇయర్ ఇష్టం ఉండదండి. మన తెలుగు వాళ్ళకి ఫేవరెట్ ఫెస్టివల్ అండ్ నూతన సంవత్సరం అంటే ఉగాది. కాకపోతే అందరూ సెలబ్రేట్ చేసుకునేది జనవరి మంతే స్టార్టింగ్ కదా అన్నట్టు మంత్స్ వైజ్గా జనవరి ఫస్ట్ రోజే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా చిన్న బాబుకైతే గిఫ్ట్ ఇచ్చేసానండి. చిన్నోడికి ఒక్కడికే ఇచ్చానని అనుకోకండి, పెద్ద బాబుకి కూడా ఇచ్చాను, మా అల్లుడికి కూడా ఇచ్చాను. కాకపోతే వాళ్ళది నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చాను. చిన్న బాబుకి మాత్రం ఇక్కడే ఇచ్చాను. పెద్ద బాబుకి మా అల్లుడికి డైరీ ఇచ్చాను రాయడానికి. చిన్నోడికి రాయడం రాదు కాబట్టి వాడికి టాయ్స్ ఇచ్చాను అనమాట. పెద్ద బాబుకి కూడా ఒక కార్ ఇచ్చాను టాయ్. కాకపోతే అది కూడా చిన్న బాబు కోసం తీసుకుంది. నేనేమనుకున్నానంటే న్యూ ఇయర్ రోజే దేవుడి దగ్గర పెట్టేసి పూజ గదిలో డైరీ ఇస్తే వాళ్ళు ఇయర్ అంతా రాసేసుకుంటారు అన్నట్టు. ఎక్కడి నుంచి వచ్చిండ్రో చూడలేదండి వీళ్ళు. కిందకి దిగారు, మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంకా అందరితో కలిసి చేసుకుంటేనే కదండి హ్యాపీగా ఉంటుంది. అప్పటి వరకు అనుకున్నా వీళ్ళు ఇంకా వస్తలేరు, ఇంకా వస్తలేరు అని. కాకపోతే టైంకి అయితే వచ్చేసిండ్రు. మేము కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు బాంబులు అవి ఇవి సౌండ్స్ ఏం లేకుండా డిసైడ్ అయిపోయారు. ఏంటంటే కేక్ పైన స్పార్కిల్స్ వస్తాయి కదా, వాటినే వెలిగించేసి న్యూ ఇయర్ విష్ చేశారు మా తమ్ముడు ఇంకా మా వారు. మీరందరు కూడా ఇంతే కూల్గా సెలబ్రేట్ చేసుకున్నారా? లేదంటే ఏమన్నా అల్లరల్లరిగా చేస్తారు నాకు తెలిసి. కాకపోతే కూల్గా చేసుకోవడం చాలామంది తక్కువే అండి. ఇంట్లో త్రీ ఫోర్ మెంబర్సే కూర్చొని చేసుకోవడం ఇంకా తక్కువ. నా చిన్న బాబును చూసారా మీరు, అబ్జర్వ్ చేశారా గిఫ్ట్ తీసుకున్నప్పుడు ఎక్సైట్మెంట్ ఎలా ఉంది? ఇంకా నెక్స్ట్ బయటకు వచ్చేసాము. న్యూ ఇయర్ విష్ చేస్తున్నాను. తర్వాత బయట కూర్చొని ఇంకొక కేక్ అనమాట. ఇది మా వాళ్ళు తీసుకొచ్చారు. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చారనమాట. అందరూ రాలేదు కిందకి. ఎవరు పని వాళ్ళు చేసుకుంటున్నారు. మళ్ళీ కింద మా వారు లోపల కేక్ కట్ చేసేటప్పుడు లేరు కాబట్టి బయటకు తీసుకొచ్చి ఇంకొక కేక్ కట్ చేస్తున్నాం. ఇది కూడా చాలా అంటే చాలా సైలెంట్‌గా, అంత పెద్దగా అల్లరల్లరిగా ఎవ్రీ టైం చేసినంత అల్లరైతే ఈసారి ఏం చేయలేదండి. ఎందుకంటే చెప్పాను కదా, అందరం టైర్డ్ అయిపోయి ఉన్నాము. జర్నీ ఎక్కువైంది. అది ఎందుకు ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. విషయం చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు నా వీడియో చూస్తున్న నా నైబర్స్‌కి, చుట్టుపక్కల వాళ్ళకి, కొలీగ్స్‌కి వీళ్ళందరికైతే అర్థమైపోయి ఉంటుంది ఎందుకు అలసిపోయాం, ఏంటి జర్నీ అని. చూడండి, మా ఇంటి ముందు చేసుకుంటున్నాము చిన్న సెలబ్రేషన్. మీ అందరికంటే ఈసారి తక్కువే. కాకపోతే తక్కువ ఎక్కువ అని కాదు, హార్ట్ఫుల్ హ్యాపీనెస్ అయితే ఉంది. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. చాలా లేట్ అయిపోయింది మాకే ఇంటికి వచ్చేసరికి. అసలు పిల్లలకి కూడా కేక్ కట్ చేపిచ్చే అంత టైం ఉంటుందా, అసలు మాకు కేక్ అందుతుందా అందదా, ఇలాంటి ఇలాంటి చాలా డౌట్స్ మధ్యలో జరిగిన పార్టీ అండి ఇది. సో దానివల్ల అక్క దగ్గరికి కూడా మేము వెళ్ళలేకపోయినాం. యాక్చువల్గా అందరం కలిసే చేసుకుంటాం కదా ఎవ్రీ ఇయర్. ఈసారి మాత్రం ఇలా చిన్నగా జరిగిపోయింది పార్టీ. సో మా ఎంజాయ్మెంట్ని అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం విత్ కిడ్స్ అండి. చాలా బాగా అనిపించింది. మళ్ళీ పొద్దున్నే లేవాలి, ముగ్గులు పెట్టాలి. ఇది ఎవ్రీ ఇయర్ అయితే మూడు గంటలకి లేసి కేక్ కట్ చేసిన తర్వాత ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్ నిద్రపోయి, లేదంటే నిద్రపోకుండా నార్మల్గా సాంగ్స్ పెట్టుకొని డాన్స్‌లు అన్నీ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేసేవాళ్ళం ముగ్గులు వేయడం. కానీ ఈసారి అయితే కేక్ కట్ చేసిన తర్వాత వెంటనే పడుకున్నా అండి. పడుకొని సిక్స్ ఓ క్లాక్ సిక్స్ థర్టీకో లేసినాను. ఎందుకంటే ఇక అలా ఉంది అంతే. ఇక ఊరికూరికే టైర్డ్ అయిపోయినా టైర్డ్ అయిపోయినా చెప్పడం ఎందుకనేసి ఇంకా దాన్ని ఇగ్నోర్ చేస్తున్నా. పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వాళ్ళు పడుకుంటే డీప్ స్లీప్‌లో ఉన్నప్పుడు లేపి కేక్ కట్ చేపిస్తాం. కానీ ఈసారి వాళ్ళు అసలు పెద్దగా నిద్రనే పోలేదండి. అసలు మే నేను కాసేపు పడుకోండి నాన్న బయటికి వెళ్ళొస్తా అని చెప్పి నార్మల్‌గా ఫ్రిడ్జ్‌లో నుంచి కేక్ తీసుకెళ్ళాను. అప్పటికి ఇంకా వాళ్ళు నిద్రనే పోలేదు. కాకపోతే నేను ఎక్కడ అరుస్తాను అని చెప్పేసి నిద్రపోయినట్టు యాక్టింగ్ చేశారు అంతే. ఫ్రెండ్స్, ఇది మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ పిల్లలతో, ఫ్యామిలీతో మీకు అందరికి ఎలా అనిపిస్తుంది? నచ్చిందా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా చెప్పండి. నెక్స్ట్ డే మార్నింగ్ నా పెద్ద బాబుకి కూడా గిఫ్ట్ ఇచ్చేసాను. వాడు కూడా చాలా ఎక్సైట్ అయ్యాడు. కాకపోతే నాకేమనిపించిందంటే ఇది కూడా థర్టీ ఫస్ట్ నైట్ చిన్న బాబుకి ఇచ్చినప్పుడే ఇస్తే బాగుండు అనుకున్నా. కాకపోతే కొరియర్ రాలేదు, మార్నింగే వచ్చింది కాబట్టి వచ్చిన వెంటనే తీసిచ్చాను.
చాలా ఎక్సైట్ అయ్యాడు వీడు కూడా. యాక్చువల్గా ఒరిజినల్ గిఫ్ట్ అయితే ఇది కాదండి, వాడి కోసం నేను తీసుకున్నది డైరీ. దాన్ని వీడియో తీయలేదు నేను, ఎందుకంటే అది న్యూ ఇయర్ తర్వాత టూ డేస్కి ఇచ్చాను నేను. కాకపోతే ఏదైతే ఏంటి, ఒక గిఫ్ట్ అయితే ఇచ్చింది న్యూ ఇయర్ రోజు కొత్త సంవత్సరంకి కొత్త కానుక అన్నట్టుగా. వాడు చాలా ఎక్సైట్గా ఓపెన్ చేశాడు. వాడు అనుకున్న దానికంటే వేరే లెవెల్ వచ్చింది కారు. మనం బయట కొన్న టాయ్ మా చిన్నబాబుకి ఇచ్చింది. అసలు ఎంత ప్రైస్ పెట్టినా వేస్ట్ అనిపించిందండి. ఇది నేను ఆన్లైన్లో బుక్ చేశాను మీషోలో. నా ఫేవరెట్ యాప్ ఏదన్నా ఉందా అంటే నిజంగా అది మీషోనే అండి. అందుబాటు ధరల్లో ఉంటాయి కాబట్టి నాకు బాగా నచ్చుతుంది. ఈ కార్ అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. కొంచెం ఛార్జింగ్ అయిపోగానే పెట్టేసుకుంటే సరిపోతుంది, బ్యాటరీస్తో ప్రాబ్లం లేదు. అందుకోసం అయితే ఇప్పటివరకు దానికైతే ఏం డ్యామేజ్ కానీ ఏం అవ్వలేదు. ఎంత బాగుందో చూడండి. నాకైతే ఒరిజినల్ కార్ ఫినిషింగ్ అనిపించింది, టాయ్ లాగా కనిపించలేదు. బాగా నచ్చింది. నా బాబు కూడా అంతే హ్యాపీ ఫీల్ అయ్యాడు. చాలా చాలా ఎక్సైటెడ్ అనమాట ఇది చూసిన తర్వాత. దీన్ని ఇంకో డిఫరెంట్గా పార్క్ కూడా చేశాడు చూడండి. పార్కింగ్ చేసి దానిపైన వాటర్ చల్లాడు. అది నిజంగా బయట పార్క్ చేసినట్టు అనిపించింది కదా. సో నెక్స్ట్ డే నా మేనల్లుడికి కూడా డైరీ ప్రజెంట్ చేశాను నేను. వాడికి మాట ఇచ్చేసాను డైరీ ఇస్తానని. సో చాలా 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 హ్యాపీగా ఉన్నాడు వాడు. ఏదేదో రాస్తాడంట. వాడు ఏది రాస్తాడో ఏది రాయడో నాకు తెలియదు, కానీ డ్రాయింగ్స్ అయితే బాగా వేస్తాడు I hope. ఎందుకంటే రాసే అంత ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఎందుకంటే వాడు చదివేది థర్డ్ క్లాసే. ఇప్పుడేముంటాయండి వాడు రాయడానికి. సో నేనైతే డైరీ ఇచ్చాను. ఇంకా మా ముగ్గులు కూడా చూసేయండి. చెప్పాను కదా సిక్స్ సిక్స్ థర్టీకి లేచి పెద్దగా ఏం చేయలేదు ఈసారి. కలర్స్ కూడా ఏమంతగా వేయలేదు, డిజైన్స్ కూడా ఏమంత పెద్దగా వేయలేదండి. జస్ట్ టూ పీకాక్స్ వేసి హాట్ సింబల్ వేసి దాంట్లో న్యూ ఇయర్ రాసా.
ఇదంతా నా ఫ్యామిలీతో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉంది? హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ మళ్ళీ ఒకసారి. బాయ్. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.